KHAMMAM జిల్లాలో నకిలీ విత్తనాలకు తావులేదు అని ప్రభుత్వ నిబంధనల మేరకు విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు విక్రయిస్తున్నామని విత్తనాలు, ఎరువులు, పురుగుల మందుల డీలర్ల వెల్ఫేర్ అసోసియేషన్ KHAMMAM జిల్లా ఉపాధ్యక్షులు, KHAMMAM పట్టణ అధ్యక్షులు రామడుగు మనోహర్ రావు స్పష్టం చేశారు. జిల్లాలో ఉన్న డీలర్లందరూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సూచనల మేరకు రైతులకు బ్రాండెడ్ విత్తనాలు అమ్ముతున్నామని అన్నారు. గత ఐదేండ్లలో నకిలీ విత్తనాలు అనే మాటకు అవకాశం లేకుండా వ్యాపారం చేస్తున్నామని అన్నారు. రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుందని ఆయన అన్నారు. సుదీర్ఘ కాలం నుండి డీలర్ల అసోసియేషన్ బాధ్యతలు నిర్వహిస్తున్న రామడుగు మనోహర్ రావుతో keratam news KHAMMAM జిల్లా ప్రతినిధి వనం నాగయ్య ఫేస్ టు ఫేస్.
రైతే రాజు, రైతు లేనిదే రాజ్యం లేదు. దేశాభివృద్ధిలో అన్నదాతే ప్రధాన పాత్ర. మరి ఈ అన్నదాతల వెనక ఉన్నది ఎవరు? అన్నదాతలు సాధిస్తున్న విజయం వెనుక వారిని ప్రోత్సహిస్తూ వారికి నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అందజేసి వారి విజయంలో తమ వంతు పాత్ర ఎంతో ఉన్నప్పటికీ తెర వెనక ఉంటూ దేశ అభివృద్ధిలో పట్టుగొమ్మలుగా ఉన్నటువంటి ఈ యొక్క అభివృద్ధిలో ప్రధాన పాత్ర పోషించేది ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు. ఈ మూడు రంగాలకు సంబంధించి KHAMMAM జిల్లాలో ప్రస్తుతం వారు కొన్ని ఇబ్బందికర పరిస్థితుల్ని, అంటే అనివార్యంగా ప్రభుత్వాలు చేసే ఇబ్బందులు, నకిలీ విత్తనాలని ఎక్కడ కూడా సహించమని చెప్పి ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకొని టాస్క్ ఫోర్స్, పోలీస్, రెవెన్యూ, అలాగే ఇంటెలిజెన్స్ వ్యవస్థ అన్నింటినీ కూడా నిఘా పెట్టించి ఆ విత్తనాల, ఎరువులు, పురుగు మందుల దుకాణాల మీద నిరంతరం పర్యవేక్షణ నిఘా ఉంచి వారిని రైతులకు ఎక్కడ అన్యాయం జరగకూడదని చెప్పి ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఈ నేపథ్యంలోనే ఈ అసోసియేషన్ సంబంధించి ప్రస్తుతం KHAMMAM జిల్లా ఉపాధ్యక్షులు, అలాగే KHAMMAM పట్టణ అధ్యక్షులు రామడుగు మనోహర్ రావు గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. ప్రస్తుతం ఈ సంవత్సరంలో ప్రభుత్వం చాలా సీరియస్గా విత్తనాలు, పురుగులు, ఎరువు మందులు ముఖ్యంగా ముఖ్యంగా ప్రస్తుతం విత్తనాలకు సంబంధించి ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. దీని మీద మీకు వివిధ దశల్లో సమావేశాలు, అవగాహన సదస్సులు కూడా చెప్పింది. మీరు ప్రధానంగా మీరు మీ అసోసియేషన్కి ఏం చెప్తున్నారు ప్రస్తుతంగా?
సార్, యాక్చువల్గా ఈ సంవత్సరం వచ్చేసి గత సంవత్సరం మిర్చి వేసి కొంత ప ప్రతికూల వాతావరణ పరిస్థితుల వలన కొంత రైతులు నష్టపోయారు. ఈ సంవత్సరం ఎక్కువ మంది రైతులు కొంత కాటన్ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. మొగ్గు చూపుతుంటే మేముగా ఒకటి రెండు వెరైటీలు కూడా కొంచెం డిమాండ్గా ఉన్నాయి. అయినా సరే అయినా సరే KHAMMAM జిల్లాలో మేము రైతాంగ శ్రేయస్సు కోరి ఎంఆర్పి రేట్లకు మేము పూర్తిగా విక్రయిస్తున్నామండి. ఒక్క రూపాయి కూడా ఎక్కడా కూడా మనం అధిక ధరలకు అమ్మట్లేము. నాణ్యమైన విత్తనాలు అందిస్తూ ఉన్నాము. నాణ్యమైన విత్తనాలు అందిస్తూ ఉన్నాం సార్. ప్రభుత్వ వారి ఆదేశాలు పాటిస్తూ, కాకపోతే లాస్ట్ ఇయర్కి ఇయర్కి ఏంటంటే కొన్ని ప్రభుత్వం నుంచి కూడా కొన్ని మాకు వ్యాపారస్తులుగా కొన్ని సూచనలు వాళ్ళ సలహాలతో ముందుకు పోతూ డిపార్ట్మెంట్ వారికి సహకరిస్తూ కూడా డిపార్ట్మెంట్ వారు చెప్పిన ప్రకారంగా ప్రభుత్వం వారి ఆదేశానుసారం మేము రైతులకు నాణ్యమైన విత్తనాలు అందిస్తున్నాం సార్.
జిల్లా బాధ్యులుగా మీతో పాటు అనేక సార్లు సమావేశాలు జరుగుతుంది. దాంట్లో మీకు వచ్చేటువంటి ఆదేశాలు ఏమున్నాయి ప్రస్తుతం మీ యాజమాన్యానికి?
యాజమాన్యానికి ఆదేశాలు అంటే అండి, రికార్డ్స్ మెయింటైన్ చేయమని చెప్తున్నారు. లాస్ట్ ఇయర్ గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఏంటంటే ఏదో ఫార్మర్ రికార్డ్ అనేది ఒకటి మెయింటైన్ చేయమంటారు. అది కూడా మేము మెయింటైన్ చేస్తూ ఉన్నాం. నకిలీ విత్తనాలు అమ్మొద్దు అంటారు. అసలు నకిలీ విత్తనాలు అనే దానికి ఒక డీలర్గా ఒక లైసెన్స్ తీసుకొని మేము నకిలీ విత్తనాలు అమ్మే అవకాశమే లేదండి. నకిలీ విత్తనాలు అనే డెఫినేషన్ గురించి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది మాకు. మేము అమ్మేది ఏంది, కమిషనర్ కమిషనరేట్ నుంచి లైసెన్స్ ఇచ్చిన కంపెనీల విత్తనాలు మాత్రమే మేము అమ్ముతాము. షాపుల్లో మేము అసలు నకిలీ అనే అవకాశమే లేదు. నకిలీ ఏదన్నా ఎవరు అమ్ముతారు అనే దానికి మా మీద అనవసరమైన నకిలీ విత్తనాలు అనే ముద్ర వేస్తున్నారు. మేము హండ్రెడ్ పర్సెంట్ నాణ్యమైన విత్తనాలు ఇస్తాము. రెండోది కూడా అండి, కంపెనీ తయారు చేసి సీలేసిన విత్తనాలు మాత్రమే మేము అమ్ముతా ఉన్నాం. ఎక్కడా లూజ్ అమ్మడానికి లేదు. కంప తయారు చేసిన కంపెనీకి తెలియాలి, వాడే రైతుకు తెలియాలి. మేము ఇందులో పది రూపాయలు ఇరవై రూపాయలు మార్జిన్ వేసుకుని అమ్మే వాళ్ళమే తప్ప దీంట్లో నకిలీ అనేదానికి మా దగ్గర మా బాధ్యత ఎలాంటిది లేదు. తెలిసి మేము నకిలీ విత్తనాలు ఈ జిల్లాలో ఎవరు అమ్మట్లేరు. రెండోది ఏంటంటే మీరు తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నా, అటుపక్క ఆంధ్ర రాష్ట్రంలో చూసుకున్నా కూడా చాలా రకమైన విత్తనాలు ఎంఆర్పికి మించి అమ్ముతూ ఉన్నారు. కానీ గత నాలుగు సంవత్సరాల నుంచి కానీ ఐదు సంవత్సరాల నుంచి కానీ KHAMMAM జిల్లాలో అలాంటి పరిస్థితి లేదండి. మేము ఎంఆర్పికి లోబడి అమ్ముతా ఉన్నాం. దీనివల్ల KHAMMAM జిల్లాకు చుట్టుపక్కల వేరే సూర్యాపేట కానీ ఇటు మహబూబాద్ జిల్లాల నుంచి కూడా రైతులు వచ్చి KHAMMAMలో ప్రశాంతమైన వాతావరణంలో తక్కువ రేటుకు నాణ్యమైన విత్తనాలు తీసుకొని పోతారండి. KHAMMAM జిల్లాకు ఒక పేరుంది, వీళ్ళు ఇక్కడ KHAMMAM జిల్లాలో మంచి విత్తనాలు అమ్ముతారనే ఒక పేరు ఉంది కాబట్టి ఆ పేరును మేము నిలబెట్టుకోవడానికి శాయశక్తులా కృషి చేస్తాం.
వాణిజ్య అంటే ఉదాహరణకి మిర్చి కానివ్వండి, కాటన్ కానివ్వండి, ఆహార పంటను వరి, వీటి కూడా ఈ యొక్క మొక్కజొన్న, దీనికి సంబంధించి కూడా KHAMMAM జిల్లా అనేది కేంద్ర బిందువుగా ఉంది ముఖ్యంగా. ఎందుకని ఇప్పుడు ఇటు ఉమ్మడి కృష్ణా కానివ్వండి, అటు వరంగల్ కానివ్వండి, నల్గొండ కానివ్వండి, ఇటు చుట్టుపక్కల ఆంధ్ర మన ఛత్తీస్గఢ్ బోర్డర్ నుంచి కూడా మన దగ్గర KHAMMAM నుంచి వస్తుంటారు. అందుకని KHAMMAMలో ఎక్కువ ఇక్కడ దుకాణాలకు ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఇక్కడ కొంచెం దృష్టి పెట్టిందని అనుకోవచ్చా?
దృష్టి అంటే అండి, ఇప్పుడు ఆఫీసర్లు కొత్తగా వస్తున్నారు కాబట్టి వాళ్ళ KHAMMAM జిల్లా మిగతా జిల్లాల్లో ఉన్నట్టు KHAMMAM జిల్లాలో ఉందనే ఒక అవగాహన ఉంది. కానీ యాక్చువల్గా ఏంటంటే గత నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న ఆఫీసర్లకు తెలుసు, KHAMMAM జిల్లాలో వందకు వంద శాతం నాణ్యమైన విత్తనాలు అధిక ధరలకు అమ్మడానికి అవకాశమే లేదు, ఆస్కారమే లేదు. ఇది వందకు వంద శాతం నేను బల్లగుద్ది చెప్పొచ్చు. ఎక్కడా కూడా మీరు KHAMMAM జిల్లా వ్యాప్తంగా అందుకే ఆ పేరుతోనే ఆ నాణ్యమైన విత్తనాలు ఇస్తారని చెప్పేసి మనకు ఇటుపక్క సూర్యాపేట నుంచి కానీ, ఇటుపక్క మహబూబాద్ నుంచి కానీ, ఇటుపక్క ఇక్కడ డోర్నకల్లు ఇట్లా ఇక్కడి నుంచి వస్తూ మన దగ్గర కొనుక్కుంటానికి కారణం ఏంటంటే మన దగ్గర మంచి విత్తనాలు అమ్ముతున్నా అనే ఒక పేరు ఉంది కాబట్టి ఇక్కడ వచ్చి కొంటానండి.
గతంలో గ్రామాల్లోకి వచ్చి ప్రాంతం ఏజెంట్లుగా వచ్చి గుడ్డ సంచులలో విత్తనాలు అమ్మటం ఇట్లాంటివన్నీ కూడా చేసి రైతులను కొంత ఇబ్బంది పెట్టిన పరిస్థితులు ఉంది. అప్పుడు కూడా మీరు రైతులకు అండగా నిలిచారు, వారందరికీ పరిహార రావడంలో కూడా మీరు చేశారు. ఈ ఈ సంవత్సరం మన డీలర్ తరఫున మీరు ఎలాంటి స్పష్టమైన ఆదేశాలు ఇస్తారు మన డీలర్? ముఖ్యంగా
డీలర్లకు ఏం చెప్పామంటే అండి, మీరు మంచి విత్తనాలు అమ్మండి, మీరు అన్ని జీఓటీ రిపోర్ట్లు, కంపెనీలకు పీసీలు ఉన్నాయా లేవో ఇవన్నీ చూసుకొని జాగ్రత్తగా చేసుకొని మీకు తెలియకుండా ఊర్లలో ఎవరైనా హ్యాండ్ సేల్ చేయటం కానీ, లేకపోతే గుంటూరు నుంచి వచ్చి విత్తనాలు అమ్మటం కానీ ఇట్లాంటిది ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, వాళ్ళని కంట్రోల్ చేద్దాం. టాస్క్ ఫోర్స్ వాళ్ళని కానీ, విజిలెన్స్ వాళ్ళని కానీ, లోకల్ పోలీసుని కానీ బాధ్యతలను చేసుకొని వాళ్ళని కంట్రోల్ చేద్దామని చెప్పేసి మా డీలర్లుగా మేము ఒక మీటింగ్ పెట్టుకొని దీన్ని నిశ్చయించుకున్నామండి. అట్లాంటివి రాకుండా మేము మా డీలర్లు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తారు.
గతంలో కూడా మీరు దాదాపు ప్రభుత్వం చాలా సీరియస్ తీసుకొని జీవా కంపెనీకి సంబంధించిన విత్తనాలప్పుడు కూడా ఇక్కడ మీరు చేసిన అన్యాయం కూడా లేదు, పైనుంచి వచ్చిన విత్తనాలతోటి ఆ పరిస్థితులు కూడా మీరు చాలా అండగా నిలిచారు. దాని గురించి కూడా ఒకసారి చెప్పండి, ఏం జరుగుతుందని.
యాక్చువల్గా ఆ రోజు కూడానండి జీవా కంపెనీలో పీడీ యాక్ట్ పెట్టడం, మా మీద పీడీ యాక్ట్ పెట్టడం అనేది అక్రమం. అది ఎందుకు అని అంటే కంపె ఆ కంపెనీకి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ లైసెన్స్ ఇచ్చింది. అతను సీల్డ్ ప్యాకెట్ మేము అమ్మినాం. ఆ సీల్డ్ ప్యాకెట్ మేము అమ్మిన తర్వాత అందులో ఏముందో కూడా మాకు తెలియదు, తయారు చేసిన కంపెనీకి తెలుస్తుంది, వాడిన రైతుకు తెలుస్తుంది తప్ప మాకు తెలియదు. దాని మీద మాకు మాత్రం ఆ టైంలో పీడీ యాక్ట్ పెట్టడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇబ్బంది చాలామంది రైతులు, మన డీలర్లు చాలామంది మానసిక ఆందోళనకు గురైనాం. చాలామంది ఒక మూడు నాలుగు నెలల పాటు నిద్రాహారాలు మాని ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికైనా నా యొక్క అభిప్రాయం ఏంటంటే ప్రభుత్వం అయినా లేకపోతే డిపార్ట్మెంట్ వారైనా మా అప్పీల్ ఏంటంటే, మేము తెలంగాణ కమిషనరేట్ నుంచి పర్మిషన్ ఉన్న విత్తనాలను మాత్రమే అమ్ముతూ ఉన్నాం. అవి పర్మిషన్ లేని విత్తనాలు మేము అమ్మట్లేము.
రెండోది సీల్డ్ ప్యాకెట్స్ మాత్రమే అమ్ముతూ ఉన్నాం. సీల్డ్ ప్యాకెట్లు అందులో ఏముందనేది మాకు తెలియదు. దీంట్లో ఏదన్నా ఉంటే, ఏదన్నా సీడ్లో సీడ్ ఫాల్ట్ ఏదన్నా ఉంటే దీన్ని కంపెనీని బాధ్యులను చేయాలనే తప్ప దీంట్లో డీలర్లను బాధ్యులను చేయొద్దు అనేది నా అభిప్రాయం. దీన్ని పాజిటివ్గా తీసుకొని దీన్ని ప్రభుత్వం దగ్గరికి కూడా ఈ ఈ విధానం వెళ్ళి దీన్ని ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించాలని ఆలోచించ ఆలోచన చేయాలని నా కోరిక.